Hello,
Junior college back side ఒక లేడీ బాడీ డెడ్ బాడీగా పడి ఉంది సార్. మీరు త్వరగా రండి సార్.
మీరెవరు?
నేనే సార్ మీకు ఫోన్ చేసినది. నా పేరు షమీర్ సార్.
హాయ్ షమీర్, మీరేం చేస్తుంటారు?
నేను యూట్యూబర్ సార్, మోటివేషన్ వీడియోస్ చేస్తుంటాను సార్.
Thank you. మీరు స్టేషన్కి రావాల్సి ఉంటుంది.
Okay sir.
Hello doctor,
She alive sir.
ఇంతకు ఏం జరిగింది?
అత్యాచారం కోసం చేసిన హత్యా ప్రయత్నం సార్.
వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళండి.
చాలా thanks sir. Police వాళ్ళు అంటే లేట్గా వస్తారనుకున్నాను, చాలా తొందరగా వచ్చారు. వాడిని కూడా చాలా తొందరగా పట్టుకోండి
నేను పట్టుకునేది వాడినే, నాకు అన్నీ తెలుసు.
సార్. సార్ సార్ నాకేం తెలియదు sir. Sir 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 నాకేం తెలియదు సార్.
Arrest him.
సంఘటనా స్థలంలో నేరస్తుని పట్టుకున్న సీఏ గారు, ఇది ఎలా సాధ్యం?
సార్.
నిజం చెప్పు, ఆ అమ్మాయికి నీకు ఏంటి సంబంధం? అమ్మాయి మీద రేప్ అటెంప్ట్ జరిగింది, మర్డర్ అటెంప్ట్ కూడా జరిగింది. నిజం చెప్పు, ఎవరు నువ్వు?
ఆ అమ్మాయి మా పక్కింటి అమ్మాయి సార్. కాలేజీకి వెళ్తుంటే నేనే డ్రాప్ చేస్తానని తీసుకెళ్ళాను సార్. డ్రగ్స్ వేసుకున్న మత్తులో రేప్ చేయాలనుకున్నాను సార్. నా మాట వినలేదని డ్రగ్స్ ఇచ్చాను సార్. ఆ అమ్మాయి అలా పడిపోతే చనిపోయిందనుకున్నాను సార్. భయం వేసింది సార్. నన్ను క్షమించండి సార్. సార్ నన్ను క్షమించండి సార్.
నీ మీద ఎన్ని కేసులు రిపోర్ట్ అవుతాయో తెలుసా నీకు? కిడ్నాప్ ఒకటి, attempt to murder, attempt to rape, గంజాయి సప్లై, వాటితో పాటు ఇంకా చాలా కేసులు నీ మీద నమోదవుతాయి. గంజాయి ఎక్కడెక్కడ సప్లై చేస్తున్నారో చెప్పు.
సార్ చిన్నపిల్లలకి చాక్లెట్లు పెట్టి అమ్ముతాం సార్. సార్ స్టూడెంట్స్కి సిగరెట్లలో సిగరెట్లలో నింపి అమ్ముతాం సార్. అపార్ట్మెంట్స్ దగ్గర రిచ్ గర్ల్స్కి కొకైన్ అమ్ముతాం sir. Sir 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 apartments దగ్గర ఆంటీస్కి కొకైన్ అమ్ముతాం సార్.
ఎంతమంది ఉన్నారా మీరు?
సార్ ఇరవై మంది ఉన్నాం sir. Sir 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 రెండు వందల మంది ఉన్నారు సార్. రెండు వందల మంది ఉన్నారు సార్.
దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో
చాలా మంది ఉన్నారు సార్.
చెప్పు.
చెప్తే చంపేస్తారు సార్.
గంజాయి తాగినాడు గుంతలో ఉన్నాడు, గంజాయి అమ్మినాడు జైల్లో ఉన్నాడు, గంజాయి అమ్మించినాడు. రేయ్, చూడ్డానికి స్పోర్ట్స్ మెన్లా ఉన్నావు కదరా, డ్రగ్స్తో బతకడం కాదురా, గట్స్తో బతకాలరా.
నమస్తే సార్, నేను యూట్యూబర్ సార్. నా పేరు షమీర్. వాడే నేరస్తుడని మీరు ఎలా పట్టుకున్నారు సార్? చెప్పండి సార్, నాకు నేరాలు తెగిపోతున్నాయి సార్.
ఈ కేసు గురించి మీకు తెలియాలంటే గతంలో జరిగిన రెండు కేసుల గురించి కూడా మీకు తెలియాలి.
ఏముందిరా మామా?
ఏయ్ ఆగండ్రా, నేను కూడా వస్తున్నా. ఓకే, ఎక్కడికి పోతావే?
ఏం కావాలా? పడుకో పడుకో పడుకో. ఎంజాయ్.
రే, మీరంతా డ్రగ్స్ బ్యాచ్ కదా? నేను లాయర్ని, మిమ్మల్ని అందరినీ కోర్టుకు లాగుతాను.
నేను కూడా లాగుతా కాలు. ఏ! మత్తుకు మించిన మత్తురా.
బ్రో ఒకసారి ఆలోచించు.
నలుగురే కదా.
అరసదా.
ప్లీజ్ మీ కాళ్ళు పట్టుకుంటా, నన్ను వదిలేయండి ప్లీజ్.
నేను కూడా నీ కాళ్ళే పట్టుకుంటా.
రే రే రే
సార్ చెప్పండి సార్, ఆమెకి ఏమైంది సార్?
మత్తులో ఉన్న వాళ్ళు ఎంత మొత్తుకున్నా విన్నారు కదా, కానీ అప్పుడే
అన్నా అన్నా అక్కనేం చేయొద్దండి అన్నా, నేనుంటా, ఏమైనా చేసుకోండి అన్నా. అక్కను వదిలేయండి అన్నా, నేనుంటా, ఏమైనా చేసుకోండి అన్నా.
వన్ ప్లస్ వన్ ఆఫర్ అన్నమాట.
ఛీ! ప్లీజ్ ఈ పిల్లనేం చేయకండి, ప్లీజ్ వదిలేయండి.
అక్క నా ప్రాణాలు పోయినా పర్వాలే, నువ్వు పారిపోక్క అన్నా, నేనుంటానన్నా, ఏమైనా చేసుకోండి, అక్కని మాత్రం ఏం చేయొద్దండి అన్నా. అన్నా.
ఏయ్, పోలీస్ అంటే భయమా?
రేయ్ లేరా లేరా పల్లి.
నన్నెవరు పట్టుకోలేరు. నేను డ్రగ్స్ డ్రీమ్లో ఉన్నా. Don't disturb.
నిన్ను కూడా కోర్టుకు సబ్మిట్ చేయాలా? Don't disturb.
నీకేమన్నా అయింటే?
అడుక్కు తినేదాన్నక్క, అనాథ సేవ అయ్యేదాన్ని. రోజు చాక్లెట్ ఇచ్చేదాన్ని కదక్క, నేను కూడా ఏదో ఒకటి ఇద్దామనుకున్నా.
ప్రాణం ఇచ్చేది బంగారు తల్లి.
ఏడ్చద్దక్క, ఏడిస్తే కన్నీళ్ళు వస్తాయక్క, ఎదిరిస్తే కష్టాలు పోతాయక్క.
సార్, ఊపిరి పీల్చుకున్నాను సార్.
రెండు వేల పంతొమ్మిది సంవత్సరం కేసు వింటే ఊపిరాగిపోతుంది.
చెప్పండి సార్.
మౌనిక, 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 ఏమండి? అమ్మాయి తలుపు తీయట్లేదు.
మోనికా, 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 ఏంటి? అటు వెళ్దాం.
తొందరగా చూడండి, ఏమైందో ఏమో.
మోనికా,
కనిపించిందా? ఏమైంది? ఏమైందండి? మౌనిక, మౌనిక!
మౌనిక, మౌనిక,
నిషాలో నిమిషం కూడా ఉండనివ్వరా?
అసలు ఏం తీసుకుంటున్నావో తెలుసా?
డ్రగ్స్. అది మనల్ని హక్ చేసుకుంటే ఎన్ని పెగ్గులు తాగినా రాని కిక్కు ఒక్క కొక్కెన్లోనే ఉంటుంది డాడీ.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
నువ్వే నన్ను అర్థం చేసుకో మమ్మీ. ఇప్పుడు యూత్ అంతా బుక్స్లో కంటే డ్రగ్స్లోనే ఎక్కువ ఉంటున్నారు. ఒక్కసారి పీల్చు మమ్మీ, ప్రపంచమే నీ కళ్ళ ముందు ఉంటుంది.
ఒక ప్రొఫెసర్గా ఇదా నా పెంపకం? తండ్రిగా ఫెయిల్ అయిపోయాను, తండ్రిగా ఫెయిల్ అయిపోయాను. ఏ స్థాయిలో చూడాలనుకుంటున్నానో ఈ స్థాయిలో చూస్తున్నాను.
షీలా, నువ్వెప్పుడు వచ్చావే మా ఇంటికి? మౌని రాలేదా?
అయ్యో,
డానియల్ రాలేదా?
వీళ్ళంతా ఎవరే?
చింటూ, బన్నీ రాలేదా? మనం ఆ రోజు నైట్ మనం ఎలా ఎంజాయ్ చేసాం అదే గుర్తుకొస్తుందిరా.
తండ్రిని కూడా గుర్తుపట్టలేని స్టేజ్ లో ఉంది నా కూతురు.
ఆ రోజు ఆ రోజు రూమ్లో మధుర క్షణాలు నాకు మళ్ళీ కావాలి. రా రా రా, నన్ను సుఖపెట్టు రా.
మౌనిక, కన్న తండ్రినే సుఖ పెట్టమని అడుగుతున్నావంటే డ్రగ్స్ తీసుకుంటే ఏ స్థాయిలో ఉంటుందో నాకెప్పుడు అర్థమవుతుంది. నిన్ను ఈ స్థితిలో చూసే కంటే చావడం మేలు. ఏమండి?
సార్ సార్ నేనే సార్ మీకు ఫోన్ చేసింది. మా అమ్మాయిని చూడండి సార్.
మేడం, అమ్మాయి డ్రగ్స్ తీసుకుంది. ఏం మాట్లాడుతుందో ఆమెకు తెలియదు, ఏం చేస్తుందో ఆమెకు తెలియదు.
మరి ఇప్పుడు ఎలా సార్?
ఫస్ట్ ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకుపోదాం.
సార్, మా ఆయన్ని కొంచెం లేపండి సార్. ఏమండి?
Madam, sir is no more.
నమస్తే సార్.
నమస్తే డాక్టర్ గారు. నేనే హాస్పిటల్కి వచ్చేవాడిని కదా, మీరు వచ్చారు. రండి కూర్చోండి. డాక్టర్, అమ్మాయి సేఫ్ కదా?
Out of danger sir. మీతో ఒక విషయం చెప్పాలి సార్.
ఏమైంది?
ఆ అమ్మాయి నా కూతురు సార్.
మీ కూతురా? అప్పుడు చెప్పలేదే మరి ఈ మాట?
అప్పుడు డాక్టర్ని సార్, పేషెంట్ని బ్రతికించుకోవాలి. ఇప్పుడు తండ్రిని సార్. మీకు thanks చెప్దామని వచ్చాను.
ఆ రెండు కేసులు వాళ్ళు ఏమన్నారు సార్? వాళ్ళకి శిక్ష పడిందా సార్? లేకుంటే వాళ్ళు డ్రగ్స్ మాఫియా నడుపుతున్నారు సార్?
రెండు వేల పదిలో కేసులో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారంటే,
అన్నా, నిన్నెక్కడో చూసినట్టుందన్నా.
పేపర్లో చూసింటారు లెక్క. గతంలో గంజాయి తీసుకునేవాడిని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. కోర్టు ఎలా బతకాలో నేర్పించింది, అందుకే వ్యాపారం చేస్తున్నారు.
జీవితంలో మారే అవకాశం వస్తే దయచేసి మారండి. నేను మారాను కాబట్టే బేకరీ బిజినెస్ చేస్తున్నాను.
మావి గంజాయి బతుకులన్న. ఈరోజు టీ అమ్ముతూ టీవీగా బతుకుతున్నామంటే మాకు కోర్టు నేర్పిన పాఠం.
కోర్టు తప్పు చేసిన వారిని శిక్షిస్తుంది, నన్ను కూడా శిక్షించింది. కానీ శిక్ష కాదు అది, శిక్షణ. అందుకే నేను ఈరోజు ప్రజలకు రక్షణ.
రెండు వేల పంతొమ్మిదిలో ఆ అమ్మాయి కుటుంబం ఇప్పుడు ఎలా ఉంది సార్? అంటే మీరు రెండు వేల పదిలో డ్రగ్గిస్టు, రెండు వేల ఇరవై ఐదులో డ్రగ్స్ పట్టుకున్న specialist. Salute sir, what a change sir, I'm proud of you sir. ఇంతకీ వాడిని ఎలా పట్టుకున్నారు సార్?
వాడు షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు వాని చేతి పైన డ్రగ్స్ ఆనవాళ్ళు, వాడు మాట్లాడినప్పుడు గంజాయి స్మెల్, వీడే అని డౌట్ వచ్చింది. ఇంట్రాగేషన్లో ఒప్పుకున్నాడు.
మనం చూస్తున్నది రెండు కుటుంబాలే, కానీ వేల కుటుంబాలలోని యువత నిరంతరం డ్రగ్స్ మత్తులో తన భవితను కోల్పోతూనే ఉంది. ఓ యువత, ఆలోచించు, ఈ దేశ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. డ్రగ్స్ రహిత భారతాన్ని నిర్మించాలి అంటే మత్తు వదిలే ముందుకు నడవాలి. అందుకే ఈ మా D F I drugs free India, drugs free India, Bharat మాతాకి జై. మీ ప్రేమకు బానిస దర్శకుడు తరిమెల రాజు.